Welcome to Eagle Health. నేను మీ doctor KSS Sivakrishna, MD Ayurveda, Shri Jeevan Ayurveda Vaidyasala, Vijayawada. జనాల్లో ఎక్కువ మనం చూస్తుంటే గౌటీ ఆర్థరైటిస్, యాక్చువల్లీ గౌట్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంటి అంటే కాళ్ళు వేళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇన్ స్పెసిఫిక్గా కాలు బటన్ వేలు నొప్పి వస్తుంది. ఏంటి అంటే కాళ్ళు బటన్ వేలు ఎక్కువ చాలామందిలో వాయటం కానీ, ఎర్రగా కమిలిపోవటం కానీ, సివియర్ పెయిన్, ఎలా అంటే సూదులతో పొడిచినట్టు అంత ఇంటెన్సిటీ పెయిన్ సఫర్ అవుతూ ఉంటారు. సో దీన్ని గౌటీ ఆర్థరైటిస్ కింద కన్సిడర్ చేస్తారు. గౌటీ ఆర్థరైటిస్ ఏంటంటే దేనికి వస్తుందంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎప్పుడైతే పెరుగుతాయో, సో ఆ టైంలో కాలు ఆ యూరిక్ యాసిడ్ ఏ క్రిస్టల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్యుములేషన్ అవటం కానీ, జాయింట్స్లో, స్మాల్ జాయింట్స్లో కానీ, దానివల్ల ఇన్ఫ్లమేషన్ వస్తూ ఉంటుంది. దానివల్ల నొప్పి, వాపు అవన్నీ ఉంటుంటాయి. ఒక్క కాలు బటన్ వేల్లోనే వస్తుందా చాలామంది అనుకునేది లేదు. Actually any joint it can affect, but mostly ఎక్కువ మనకి కాలు బటన్ వేల్లో మనం ఈ గౌటీ ఆర్థరైటిస్ చూస్తూ ఉంటాం. సో ఇంకోటి ఇక్కడ ఏమేంటంటే అందరూ పెయిన్ కిల్లర్స్ వాడటం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. అది కాదు actually way of treating. Actually gouty ఆర్థరైటిస్కి main ఒకటి ఏంటంటే జనరల్లీ హై ప్రోటీన్ ఫుడ్స్, ఒక రకంగా చెప్పాలంటే పప్పు దినుసులు కానీ, నాన్ వెజ్ కానీ, చికెన్. మీరు గమనించుకుంటుంటే గౌటీ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు చికెన్ తిన్న నెక్స్ట్ రోజు యాక్చువల్లీ వాళ్ళకి కాలు బటన్ వేలు బాగా నొప్పి వస్తూ ఉంటుంది. You can assess by yourself, ఈ ఆహారం మనకి పడట్లేదు అని చెప్పి డిసైడ్ అవ్వచ్చు యాక్చువల్లీ. కానీ చాలామంది చికెన్ తినడం కానీ వాటిని వదులుకోవటం ఇష్టపడరు. అందుకని అది తింటాం, మందులు వేసుకోవడం, ఇది కరెక్ట్ విధానం కాదు. నాన్ వెజ్, పప్పు దినుసులు ఇవి కొంచెం అవాయిడ్ చేసుకుంటూ హెర్బల్ మెడికేషన్స్ యాక్చువల్లీ మంచిగా అష్టవర్గ కషాయం కానీ, మనకి ఆయుర్వేదంలో చాలా కషాయాలు ఉన్నాయి. ఇప్పుడు కషాయం అంటే మీరు ఏదో చేదు అది తాగాలి అని కూడా ఏం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఆ కషాయాన్ని కూడా ట్యాబ్లెట్స్ ఫామ్లోకి తీసుకొచ్చేసారు. సో కోకిలాక్ష కషాయం ట్యాబ్లెట్స్ ఉన్నాయి, గుళుచాది కషాయం ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఇలాంటి ట్యాబ్లెట్స్ కూడా మంచిగా హెర్బల్ సప్లిమెంట్స్, పెయిన్ కిల్లర్స్ అవసరం లేకుండా మనం గౌటీ ఆర్థరైటిస్ నుంచి కూడా చక్కగా బయటపడచ్చు. సో ఇంకొంతమందిలో ఎవరికైతే ఇంటెన్సిటీ, గౌటీ ఆర్థరైటిస్ యొక్క ఇంటెన్సిటీ చాలా ఎక్కువ ఉంటుందో వాళ్ళకి విరేచన కర్మ అని చెప్పి చేస్తాము, పంచకర్మల్లో ఒక ప్రొసీజర్. సో అది కూడా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది. అన్నెసరీగా ఎక్కువ ఎక్కువ పెయిన్ కిల్లర్స్ డంప్ చేయకుండా మీ దగ్గరలో ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదించండి. గౌటీ ఆర్థరైటిస్కి చక్కటి పరిష్కారం ఆయుర్వేదంలో ఉంది. మనం శ్రీజీవన ఆయుర్వేద వైద్యశాలలో కూడా చక్కటి పరిష్కారం అందిస్తున్నాం. Thank you, thank you for watching Eagle Health.
Like and subscribe Eagle Health and Beauty.